దేవునికి స్తోత్రములు. లైవ్లో యూట్యూబ్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచుకొని నీ సన్నిధిలో మనకి మమ్మల్ని అందరినీ నడిపించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. నేను ఈ సమయంలో నేను ఆరాధించుకోవడానికి కొనియా కొనియాడడానికి మరి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించుకోవడానికి ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మరి ఈ సమయంలో యేసుక్రీస్తు నామంలో బాప్తీసం ఎందుకు పొందాలి అనే అంశమును నేర్చుకుంటుండగా నీ కృపను అనుగ్రహించి మరి ఉన్నది ఉన్నట్లుగా చెప్పుటకు నువ్వు చెప్పింది అలా ఉన్నదో లేదో తెలుసుకొని అర్థం చేసుకొని జీవించులాగున నీ కృపను అనుగ్రహించమని ముందున్న సమయం కూడా నీ చేతులుగా పేపుతూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి సహోదరి సహోదరులందరూ ఎలా ఉన్నారు? సంతోషంగా ఆనందంగా ఉన్నారా? సంఘానికి వచ్చిన మనమందరము సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనలందరి సజీవ లెక్కలో ఉంచుకొని ఆయన సన్నిధిలోనికి నడిపించి ఆయనను ఆరాధించుకోవడానికి, ఆయనను కొనియాడడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించ బద్దులమై ఉన్నాము ప్రిలారా. మనమందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించాలి. సహోదరులమైన మనము ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని బైబిల్లోని ఆత్మనియమము సూచిస్తుంది. దాన్ని మనం అర్థం చేసుకుంటూ అనుసరిస్తూ ముందుకు సాగుదాము ప్రిలారా. మరి ఈరోజు <clears throat> చాలా అద్భుతమైన అంశం నేర్చుకుందాం ప్రిలారా. ఈ అద్భుతమైన అంశము మరి నేర్చుకొనిచుండగా మరి ఇది మా కోసమే అని అనుకోకుండా, ఒక సంస్థను గురించి కానీ ఒక సంఘమును గురించి కానీ కాకుండా మాకే తెలుసు మీకు ఎవరికి తెలియదు అనే ఉద్దేశంతో ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం లేదు ప్రిలారా. క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతం చేయటం బట్టి మేము తెలుసుకున్న సర్వసత్యాన్ని అనేకులకు తెలియజేయడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించబద్ధుడనై ఉన్నాను ప్రిలారా. మరి ప్రిలారా, ఈరోజు అంశము నేర్చుకుందాం. బాప్తీసము యేసు యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందాలి? చూడండి పిల్లరా, బాప్తీసము యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందాలి, యేసు నామంలో ఎందుకు పొందాలి అంటే పిల్లరా, మరి లేఖనాలు ఏం చెప్తున్నాయి, ఆ లేఖనాల ప్రకారంగా మనం ఆలోచన చేయాలి పిల్లరా. మరి ఈ అంశం చెప్పుకునే ముందు ఒక చిన్న ఆలోచన పిల్లరా. ఒక రూపాయి నాణ్యము ఒక రూపాయి నడవాలంటే దానికి బొమ్మ ఉండాలి, బొరుసు ఉండాలి. ఆ బొమ్మ బొరుసు ఉన్నప్పుడే అది చలామణిలో ఉంటుంది. అంటే ఇది మనం ఒక ఉదాహరణ తెలుసుకోవడానికి ముందు, మరి ఈ ఉదాహరణ ఎందుకు తెలుసుకుంటున్నామంటే వాక్యాన్ని కూడా చాలా చక్కగా సత్యమేంది, సర్వసత్యమేంది, ఇప్పుడు మనం ఏది అనుసరించడానికి మరి దేవుడు మన కొత్త నిబంధన ఇచ్చాడు, ఆ కొత్త నిబంధన చట్టంను మనం అనుసరిస్తున్నామా అతిక్రమిస్తున్నామా అనేది తెలుసుకోవాలి.
తెలుసుకున్నప్పుడే మరి యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందాలి అని బైబిల్లో రాయబడి ఉన్నా కానీ దాన్ని తెలుసుకోకపోవడము, మరి దానిని మనకు అర్థం కాకుండా సాతాను మనల్ని మోసం చేస్తున్నాడు. అందుకోసమే మనం వాస్తవాలను తెలుసుకోవాలా. లేఖనాలను లేఖనాలను పరిశీలన చేసి లేఖనాలు ఏం చెప్తున్నాయి, లేఖనాల ప్రకారంగా మన ఆత్మీయ జీవితం ఉన్నదా లేదా అనేది మనల్ని మనము పరిశీలన చేసుకుందాం ప్రిలారా. మరి అపొస్తల కార్యము పంతొమ్మిది అధ్యాయం ఐదో వచనంలో రాయబడిన మాట ప్రిలారా, అపొస్తల కార్యము పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో రాయబడిన మాట, వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామంలో బాప్తీసం పొందిరి. చూడండి పిల్లారా, ఇక్కడ ఏమని, వారు ఆ మాటలు విని యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందిరి, యేసునామంలో బాప్తీసం పొందిరి అని ఉన్నారు పిల్లారా. మరి యేసునామంలో బాప్తీసము పొందాలని లేఖనాలు చెప్తున్నా కానీ చాలామంది దీన్ని అర్థం చేసుకోవడంలో విఫలమైపోతున్నారు. సాతాను ఇక్కడనే మనల్ని మోసం చేస్తున్నాడు. అందుకోసమే ఆ మోసాన్ని మనం తెలుసుకోవాలంటే లేఖనాలను పరిశీలన చేయాలి. లేఖనాలను మరి అలా ఉన్నాయా లేవా అని తెలుసుకొని అర్థం చేసుకొని అవి మన బ్రతుకులో అనుసరిస్తున్నామా అనుసరిస్తలేమా అనేది ఆలోచన చేయాలి పిల్లారా. మరి పిల్లారా, అపొస్తల కార్యము రెండో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మనము పరిశీలన చేసినట్లయితే, మరి మొట్టమొదటిగా అపొస్తలుడైన పేతురు గారు మరి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మొట్టమొదటిగా ప్రసంగం చేస్తున్నాడు. ఏమని? మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను, ఇదే ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునే వాళ్ళని చెప్పెను. చూడండి పిల్లారా, మరి మీరు మీరు సిలువ వేసిన యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునే చెప్పెను. వారు ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా. చూడండి పిల్లారా, వారు ఈ మా సువార్తను విన్నప్పుడు వారు ఏం చేసిరు? వారు హృదయాలు పొడవబడ్డాయట. పొడవబడ్డప్పుడు వారేమంటారు? సహోదరులారా మేమేమి చేతుము చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగారు. అడిగితే వారేమంటారు? పేతురు, మీరు మారు మనసు పొంది, చూడండి పిల్లరా, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి. చూడండి పిల్లరా, బాప్తీసము పొందాలని మొట్టమొదటిగా మరి పరిశుద్ధాత్మను పొందుకున్న మొట్టమొదటిగా పేతురు గారు సంఘానికి చట్టం చట్టం వచ్చింది. ఆ చట్టం ద్వారా యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి. అప్పుడు మీరేమైతే బాప్తీసం పొందితే పరిశుద్ధాత్మను వరము పొందుదురు. చూడండి పిల్లరా, పరిశుద్ధాత్మను వరం పొందితే ఏమవుతుంది? ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు మనకు అర్థమవుతాయి పిల్లరా. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు అర్థమైతే మనం ఏ స్థితిలో ఉన్నాము, అనేది మనం లేఖనాలను బట్టి మనము చాలా చక్కగా చూసుకోవచ్చు పిల్లారా. ఇంకా మత్తయి సువార్త పిల్లారా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఇక్కడ మరి యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి సర్వాధికారం పొందిన తర్వాత చెప్తున్నాడు. మరి కాబట్టి ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్కయో నామములోనికి, నామములలోనికి కాదు ఇక్కడ నామములోనికి అని ఇక మరి యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి సర్వాధికారం పొంది సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పిన తర్వాత ఈ మాటలు చెప్తున్నాడు. మరి అంతేకాదు, మరి వారు అనగానే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసం ఇచ్చారా? ఇవ్వలేదు. మరి ఇంకా ఇక్కడ లేఖనాలు ఏం చెప్తున్నాయి? యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? మీరు వెళ్ళకండి, ఆగండి, మీరు వెళ్ళకండి, ఆగండి అని చెప్తున్నాడు. ఇది ఇగో లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో చాలా చక్కగా రాయబడ్డది పిల్లరా. లేఖనాలను మనం అర్థం చేసుకోవాలి. మరి ఏమని రాయబడ్డది? యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి నిలిచిండు అని వారితో చెప్పెను. శిష్యులతో చెప్పాడు, వెళ్ళకండి. మరి వెళ్ళుమని చెప్పాడు, మళ్ళా వెళ్ళకండి అని చెప్పాడు. ఎందుకు? మరి పరిశుద్ధ మరి నా తండ్రి వల్ల వాగ్దానం పొందిన పరిశు మరి చేసినది మీ మీదికి వచ్చే వరకు మీరు వెళ్ళకండి అని చెప్తున్నాడు. అంతేకాదు, అపొస్తలుల కార్యంలో కూడా ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో యేసుక్రీస్తు చెప్తున్నాడు శిష్యులతో, ఆయన వారిని కలుసుకొని, యేసుక్రీస్తు శిష్యులను కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను, ఈలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక. యెరూషలేమునే వెళ్ళాలి, వెళ్ళ వెళ్ళమన్నాడు, మళ్ళా వెళ్ళక వెళ్ళకండి అని చెప్తున్నాడు. నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. చూడండి పిల్లారా, ఎప్పుడో ఇప్పుడు సర్వసత్యం ఎప్పుడు మనకు మరి ప్రకటించబడుతుందంటే పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత తండ్రి యొక్క వాగ్దానము. మరి చూడండి, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించును అని యేసుక్రీస్తు చెప్పాడు. నేను చెప్తున్నది సత్యము, సత్యమునే మీరు సహించట్లేదు, కానీ మేము సర్వసత్యమును మిమ్మల్ని సర్వసత్యం మిమ్మల్ని పరిశుద్ధాత్ముడు వస్తే సర్వసత్యం మిమ్మల్ని తీసుకెళ్తుంది, నడిపిస్తుంది అని చెప్తున్నప్పుడు చూడండి పిల్లారా, మరి పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు ఏమైంది చూడండి పిల్లారా, అపోస్తల కార్యము రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో మరి పరిశుద్ధాత్మను పొందుకొని, మరి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మరి అయితే చూడండి పిల్ల, రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో చాలా చక్కగా రాయబడ్డది. అయితే పేతురు పదనొక్కరితో కూడా, అంటే పదకొండు ప్లస్ పేతురు పన్నెండు మంది, ఆ పన్నెండు మంది ఆ పన్నెండు మందిలో ఒకడు లేచి పక్కన పదనొక్కడితో లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లా నేను బిగ్గరగా మొట్టమొదటిగా పేతురు గారు ప్రసంగం చేస్తున్న పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మీ బిగ్గరగా ఇట్లా నేను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక, చెవి యొగ్గి నా మాటలు వినుడి అని చెప్తున్నాడు. చూడండి పిల్లారా, మొట్టమొదటిగా పేతురు గారు ప్రసంగిస్తూ మరి ప్రసంగిస్తున్నాడు, ఇది వినుండి, మరి తండ్రి తండ్రి చేత వాగ్దానము పొందుకున్న మేము, పరిశుద్ధాత్మను పొందుకున్న మేము పరిశుద్ధాత్మ ద్వారా మరి కొత్త చట్టము, మరి చట్టము అనేది ఆ చట్టం ద్వారా సంఘానికి చట్టము, ఆ చట్టం ద్వారా చెప్పబడుతున్నది ఏంటి? మరి ప్రతివాడు పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందాలని లేఖనాలు సూచిస్తున్నాయి పిల్లారా. ఆ లేఖనాలు సూచిస్తున్నా కానీ మరి ఈరోజు సాతాను మన మనోనేత్రాలు గుడ్డితనం కలుగజేసి మరి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందాలి అని చెప్తున్నా కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి, అక్కడనే అయిపోయారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పాద పద్దెనిమిది వచనంలో అక్కడనే ఆగిపోయి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలో అని అక్కడనే ఆగిపోయారు పిల్లారా. మరి ఇంకా మనము బైబిల్ కొంచెం ఇచ్చట కొంచెం అచ్చట మీకు వచ్చును యెహోవా వాక్యము, వాక్యం ఒక్క దగ్గరనే ఆగిపోవాలా? అప్డేట్ కావాలా? అప్డేట్ కావాలా? మనం అప్డేట్ అవుతా ఉంటే వాక్యం కొంచెం ఇచ్చట కొంచెం ఇచ్చట అచ్చట ఉండి యెహోవా వాక్యం మీకు వచ్చునని ఉన్నది. చూడండి పిల్లారా. ఇంకా అపోస్తలుల గలతీయులకు రాసిన పత్రిక పౌలు గారు మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఏమని చెప్తున్నాడు గలతీ సంఘానికి? క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. చూడండి పిల్లారా, మరి ఏమని? క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. చూడండి, గలతీ సంఘానికి చెప్తున్నాడు క్రీస్తులోనికి బాప్తీసం పొందాలి అని చెప్తున్నాడు పిల్లారా. మరి ఏ విధంగా ఉన్నాం మనం? ఏ విధంగా బాప్తీసం తీసుకున్నాం మనం? ఎందుకు మరి ఆత్మ సంబంధం సంగతులు అర్థమై అవత అర్థం కావట్లేదు? ఇక్కడ లేఖనాలను ఆలోచించాలి, వ్యక్తులను కాదు. వ్యక్తులు ఏం చేయలేరు మనము. చూడండి పిల్లారా, లేఖనాలను మనం ఆలోచన చేయాలి. అంతేకాదు, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు మనము పరిశీలన చేసి చదువుకున్నట్లయితే చాలా చక్కగా అర్థమవుతుంది. చూడండి పిల్లారా, గలతీ రోమా సంఘానికి పౌలు గారు చెప్తున్నాడు, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బా పాలు పొందితిమని మీరెరుగరా, మీకు తెలియదా అంటున్నాడు. చూడండి పిల్లారా, మనము క్రీస్తులోనికి బాప్తీసం పొందితే ఆయన మరణంలోనికి మనము పాలు పొందితిమని మీరెరుగరా అంటున్నాడు. చూడండి పిల్లారా, మీరెరుగరా? చూడండి పిల్లారా, ఎంత చక్కని మాటలు. కాబట్టి నాలుగో వచనం, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడినో అలాగునే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకు ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. బాప్తీసములో ఏమైతుంది? మన పాత జీవితాన్ని పాత జీవితాన్ని పాప జీవితాన్ని పాతిపెట్టడం జరుగుతుంది, పాతి పెట్టడం జరుగుతుంది. కనుక చూడండి పిల్లరా, ఆయన మరణములోనికి పాలు పొందితిమని మనము ఆయనతో పాతి పెట్టబడాలి. మనం పాతి పెట్టబడకుంటే మనము మరి జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉన్నది, మృతులుగానే ఉంటాము. చూడండి పిల్లారా, మరియు ఐదో వచనం, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యము అందు ఆయనతో కూడా ఐక్యం గలవారమైన ఎడల ఆయన చూడండి, ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమయ్యుందుము. చూడండి పిల్లారా, ఈ యేసు క్రీస్తు నామంలోనే బాప్తీసం తీసుకుంటే మనం ఐక్యం గలవారమై ఉందుము అంటున్నాడు. చూడండి పిల్లరా, మరి ఐక్యం గలవారమై ఉందుము అని ఇంత చక్కగా లేఖనాలు చెప్తున్నా కూడా ఇంకా మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసం పొందాలా? చూడండి పిల్లరా, ఏ ఏ ఏ నామంలో బాప్తీసం పొందాలి? పరిశుద్ధాత్మని బోధ ఏం చెప్తున్నది? యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందితే ఆయన మరణంలో పాలు పొందుతాము, ఆయనతో పాతిపెట్టబడతాము, ఆయనతో తిరిగి లేస్తాము, క్రీస్తు మహిమలోనికి మనము ధరించుకుంటామని లేఖనాలు చెప్తున్నా కానీ లేఖనాలను అర్థం చేసుకోలేని పరిస్థితిలో మరి మరి సాతాను మనల్ని మోసం చేస్తున్నాడు. సాతాను మనల్ని మోసం చేస్తూ ఇక్కడనే మరి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో యేసుక్రీస్తు తిరిగి మరణించి తిరిగి లేచిన తర్వాత చెప్పాడు అని చెప్తున్నాడు. అవును అవును చెప్పాడు, కానీ యేసుక్రీస్తు ఏం చెప్పాడు? మీరు వెళ్ళకండి, యెరూషలేములో ఆగండి అని చెప్తున్నాడు. తండ్రి చేత వాగ్దానం పొందినది, ఆ వాగ్దానం పొందినది పొందు వరకు మీరు బయటకు వెళ్ళకండి, అక్కడే నిలిచి అని లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో అపొస్తల కార్యంలో కూడా రా చెప్పబడ్డాడు. ఆ మాటలు మనకు అర్థం కావట్లేదా? అర్థం చేసుకోవాలి లేఖనాలను. లేఖనాలను అర్థం చేసుకుంటే ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులతో మనం అర్థం చేసుకుని మన ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకుంటాం. మరి సత్యవాక్యం సరిగ్గా మనం అర్థం చేసుకుంటే మరి చూడండి పిల్లల, వాక్యం మనల్ని సర్వసత్య సర్వ సర్వసత్యంలోకి నడిపిస్తుంది. చూడండి పిల్లరా, వాక్యాన్ని అర్థం చేసుకోవాలి, మనము అర్థం చేసుకోవాలి. అపార్థం చేసుకుంటే ఏమైతే చూడండి పిల్లరా, మరి అపార్థం చేసుకుంటే చాలా భయంకరమైన పరిస్థితి, కన్నుమూస్తే పాతాళం. చూడండి పిల్లారా, ఆ పాతాళాన్ని తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభు అని విశ్వసించాలి. యేసుక్రీస్తును యేసుక్రీస్తు ప్రభు అని విశ్వసించాలి. ప్రభు అంటే నాథుడు, కర్త, భర్త, రాజు అన్నీ ప్రభు అని విశ్వ యేసుక్రీస్తు యేసుక్రీస్తు దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడుగా వచ్చాడని కాదు ప్రియులారా. ఆ లేఖనాలను అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోవాలి. మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలా? అవును, యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలని లేఖనాలు సూచిస్తున్నాయి. అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయం ముప్పై ముప్పై ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడు అని చెప్పాడు. వారు చూడండి పిల్లలు, ఇంకా పొంది పొందాలని లేఖనాలు చెప్తున్నాయి. అపోస్తల కార్యము ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో రాడు, వారు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం మాత్రమే పొందిరి. చూడండి పిల్లరా, యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందిరి. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి, లేఖనాలను ఆలోచన చేయాలి, వ్యక్తులను కాదు. ఇక్కడ మన మైండ్లో ఉన్నది ముందు తీసిపెట్టాలి. మన మైండ్లో ఇంతకు ముందున్న మైండ్లో అదే కరెక్ట్ అదే కరెక్ట్ అంటున్నాం. నేను పట్టుకున్న కుందేలుకు మూడు కాళ్ళు అంటే నాలుగో కాళ్ళు తెలియకుండా మనం చనిపోతాము. చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? పాతాళము, భయంకరమైన పాతాళము. మరి ఆ పాతాళాన్ని తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని పరలోకాన్ని తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని పరిశుద్ధులుగా చేయడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి మనం ఆలోచన చేసుకుంటున్నామా? ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు అర్థం చేసుకుంటున్నామా? బైబుల్ చదవచ్చు, బైబుల్ వాక్యం చెప్పచ్చు, కానీ బైబుల్ మరి బాప్తీసం సరి అయినదైతే మన ఆత్మీయంగా బలపడతాము. ఆత్మీయంగా అనేకమైన మార్పులు, మహిమ నుండి అధిక మహిమకు, ఘనత నుండి అధిక ఘనతకు మరి ముందుకు సాగే అవకాశం ఉంటుంది పిల్లారా. ఏ విధంగా ఉన్నాం మనం? మన ఆత్మీయత స్థితి, వాక్యము మనము, వాక్యము మనము, వ్యక్తులు కాదు. వ్యక్తులు మనల్ని పరలోకం తీసుకెళ్ళలేరు, వ్యక్తులు మనల్ని పరలోకం తీసుకెళ్ళలేరు. అందుకోసమే వాక్యాన్ని చూడాలి. పరిశుద్ధాత్మ బోధ ఏం చెప్తుంది అన్నది మనము చాలా ప్రాముఖ్యం ప్రియులారా. ఆ పరిశుద్ధాత్మ బోధ ప్రకారంగా మనం ఉన్న మన ఆత్మీయ జీవితం ఉన్నదా లేదా అనేది మనల్ని మనము చూసుకుంటున్నాం ప్రియులారా. మరి ఇంకా ఆలోచన చేస్తే ప్రియులారా, అపొస్తలుల కార్యము పదాధ్యాయం నలభై ఎనిమిదవ వచనమును యేసు చదువుకున్నట్లయితే, యేసు క్రీస్తు నామమందు వారు బాప్తిసము పొందవలని ఆజ్ఞాపించిరి. ఇంకంతేకాదు, ఇంకా అపొస్తలుల కార్యము తొమ్మిది పంతొమ్మిది అధ్యాయం ఐదవ వచనంలో ప్రభు అయిన యేసు నామమున బాప్తిసము పొందిరి. చూడండి పిల్లారా. ఇంకంతేకాదు, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో చాలా చక్కగా రాయబడ్డది, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము. చూడండి, పొందిన మనమందరము. ఇంకా గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ. అందుకోసమే లేఖనాలు సూచిస్తున్నాయి, లేఖనాలు సూచిస్తున్నాయి కాబట్టి మనము ఏ నామంలో బాప్తీసం పొందాలా? యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి. యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలని లేఖనాలు సూచిస్తున్నాయి పిల్లారా. మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం ఎందుకు పొందాలంటే, మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందితేనే నువ్వు మరి నువ్వు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? తండ్రి యొద్దకు తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మన పాపాలని తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మన పరిశుద్ధులుగా చేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. చూడండి పిల్లారా. ఇంకంతేకాదు, రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది రెండు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో చాలా చక్కగా వ్రాయబడ్డది. మొట్టమొదటిగా పేతురు గారు ప్రసంగిస్తున్న ప్రసంగిస్తున్న సమయంలో మీరు మీరు సిలువ వేసిన ఈ యేసునే ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయిలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాటలు విని, ఎవరో యేసుక్రీస్తుని గురించి ఈ మాటలు విని వారు హృదయంలో నొచ్చుకున్నారట. హృదయాలు నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేద్దామని పేతురును కడమ అపొస్తలులను అడగగా వారు, పేతురు మీరు మారు మనసు పొంది ఏం చేయాలా? మారు మనసు పొందాలి. సువార్తను విన్న తర్వాత మారు మనసు పొందాలి. పాపక్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుట, అప్పుడు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఆ పరిశుద్ధాత్మను వరం పొందితే ఏమవుతుంది? ఆత్మ సంబంధమైన సంగతులు అర్థమవుతాయి. ఆత్మ సంబంధమైన సంగతులు అర్థమవుతాయి. మనం అర్థం చేసుకొని మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగించుకునే అవకాశం ఉన్నది. చూడండి పిల్లరా, అపొస్తలుల కార్యము అపొస్తలుల కార్యము ఎనిమిది అధ్యాయం పదహారు నుంచి పదహారు పదహారు వచనం చదువుకున్నట్లయితే చూడండి పిల్లరా, పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు చదువుకున్నట్లయితే చాలా చక్కగా అర్థమవుతుంది. చూడండి పిల్లరా, సమరయ దేశంలో మరి అపొస్తలుల కార్యంలో ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు వచనాల్లో సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని యెరూషలేములోని అపొస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు అంతకుముందు వారిలో చూడండి, అంతకుముందు వారిలో ఎవని మీద ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిసము పొంద బాప్తీసం మాత్రమే పొంది ఉండిరి. చూడండి బ్రదరా, యేసుక్రీస్తు నామంలో బాప్తీసం. మరి ఇంతకుముందు మరి వాళ్ళు ఏమైంది, బాప్తీసము పొందారు, కానీ యేసునామంలో బాప్తీసం పొందారు, పరిశుద్ధాత్మను పొందలేదు. మరి ఏమైంది, పొందుతకుంటే ఏమైంది చూడండి పిల్లరా. అందుకోసమే పాదర వచనం ఎనిమిది పాదర వచనం, ప్రభు అయిన యేసునామమున బాప్తీసం మాత్రము పొంది ఉండిరి. అప్పుడు పొందితే ఏమైంది, పరిశుద్ధాత్మను పొందుకోలేరు. అందుకోసమే యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి అని లేఖనాలు అపొస్తలుల కార్యము పంతొమ్మిది అధ్యాయం పదిహేను వచ్చ ఐదో వచనంలో చదువుకున్నట్లయితే మరి మరి మనం చాలా చక్కగా అర్థమవుతుంది చూడండి. అపొస్తలుల కార్యము పంతొమ్మిది అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చాలా చక్కగా రాయబడ్డది. అపోల్లో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినది జరిగినదేమనగా, పౌలు ప్రై పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసులో వచ్చిన వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని వారి అని వారిని అడగగా, వారు వారు పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతియే మేము చూడండి పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు అలాగూ అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందితిరి అని అడగగా, వారు యోహాను బాప్తీసమును బట్టి అని చెప్పిరి. అందుకోసం పౌలు గారు ఏమంటున్నారు, అప్పుడు అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలనని ప్రజలతో చెప్పుచు వారు మారు మనసు పొందు మారు మనసు విషయమైన బాప్తీసము బాప్తీసం ఇచ్చినని చెప్పిన పౌలు గారు. అందుకోసం పౌలు గారు ఆ మాట ఐదవ వచనంలో వారు ఈ మాటలు పౌలు గారు చెప్పిన మాటలు విని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందారు. మరి బాప్తీసం పొందితే ఎప్పుడు పరిశుద్ధాత్మను వరము పొందు పొందుకోవడం జరుగుతుంది. చూడండి పిల్లరా, పరిశుద్ధాత్మను యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందితే మరి ఇప్పుడు మరి ఆ వారు ఇంతకుముందు కూడా మరి అపొస్తలుల కార్యంలో కూడా మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందారు అప్పుడు, కానీ వారు పరిశుద్ధాత్మను పొందలేరు. పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతే వారికి తెలియలేదు. అందుకోసమే పౌలు గారు దాన్ని క్లా వివరంగా చెప్పి వాళ్ళకు మళ్ళా యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొంది పరిశుద్ధాత్మను పొందడం జరిగింది. చూడండి పిల్లరా, మరి తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్కయో మరి నామములో నామములో నామములలో కాదు ఇక్కడ, మరి నామంలో బాప్తీసం పొందితే చూడండి పిల్లారా, తండ్రి నామంలో యేసుక్రీస్తు వచ్చాడు, యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు. పరిశుద్ధాత్ముడు వచ్చి ఆయన సొంత విషయాలు చెప్పుకున్నాడా? మరి సర్వసత్యాన్ని చెప్పాడు. సర్వసత్యాన్ని చెప్పి మరి యేసుక్రీస్తుని ఒప్పించాడు. అందుకు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందితే అప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటాము. చూడండి పిల్లారా, మరి చూడండి పిల్లారా, రెండు ఇంటూ రెండు is equal to ఏమవుతుంది? నాలుగు అవుతుంది. మరి మరి ఇంకా లండన్లో ఎనిమిది అవుతుంది, అమెరికాలో పది అవుతుంది, ఇండియాలో నాలుగు అవుతుందా? ఏడైనా ఆరు నెలల మీద ఒక వ్యక్తి వ్యక్తి సిద్ధ లెక్కలో సిద్ధపరిచిన సిద్ధాంతం ఏమవుతుంది? రెండు ఇంటూ రెండు is equal to నాలుగు అవుతుంది. ఎక్కడ ఆరు నెలల మీద నాలుగే అవుతుంది, కానీ ఒకట తడ ఎనిమిది, ఒక తడ పది కాదు ప్రిలారా. మనం ఆలోచన చేయాలి, లేఖనాలు ఏం చెప్తున్నాయి, లేఖనాలు ఏం చెప్తున్నాయి? మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి. అపొస్తలుల కార్యము రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో రాయబడ్డది. మరి మొట్టమొదటిగా పేతురు గారు ప్రసంగిస్తున్న చెప్తున్నాడు, ప్రసంగిస్తూ చెప్తూ సంఘానికి ఇవ్వబడిన ఆజ్ఞను మనము అర్థం చేసుకోవాలా, అపార్థం చేసుకోవాలా? అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమే మరి మీరు మరి అపొస్తలుల కార్యము రెండో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనం, వారు ఈ మాటలు విని మరి హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుము, మేమేమి చేతుము అని అడిగినప్పుడు చూడండి, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి. చూడండి పిల్లరా, దేవుని వాక్యమును మరి అంగీకరించినప్పుడు, అంగీకరించక చూడండి పిల్లరా, దేవుని వాక్యము అంగీకరించిన సమరయ వారు కూడా ఏమని చేశారు? వారు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందిరి. సమరయ వారు కూడా యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందారు. అపొస్తలుల కార్యంలో మరి మరి చూ అపొస్తలుల కార్యంలో మనం ఆలోచన చేసినట్లయితే ఎనిమిదో అధ్యాయము మరి పద్నాలుగు పదిహేను పాదర వచనాల్లో చాలా చక్కగా వ్రాయబడ్డది. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములో అపొస్తలులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అప్పుడు ప్రార్థన చేస్తే వారు యేసుక్రీస్తు నామ యేసుక్రీస్తు నామములో బాప్తీసము మాత్రము పొందిరి. చూడండి పిల్లారా, అంతకుముందు అంతకుముందు వారిలో ఎవరి మీద ఆయన దిగి ఉండలేదు. వారు యేసుక్రీస్తు నామమున బాప్తీసం మాత్రం పొందిరి. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచి వారి వారు పరిశుద్ధాత్మను పొందిరి. మరి చూడండి పిల్లారా, పరిశుద్ధాత్మ మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందారు, కానీ పరిశుద్ధాత్మను పొందలేదు. మరి వారు పేతురు యోహానులు వచ్చి వారి మీద చేతులుంచిరి. వారు చేతులు ఉంచితే పరిశుద్ధాత్మను పొందారని లేఖనాలు చెప్తున్నాయి పిల్లారా. ఇంకంతేకాదు, ఎఫెసులో కొందరు మరి ఏమని ఏ విధంగా ఉన్నారు? అపొస్తలుల కార్యంలో పంతొమ్మిదో అధ్యాయము ఐదు నుంచి ఒకటి నుంచి ఐదు వచనాల్లో ఎఫెసులో కొందరు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం బాప్తిసం పొందిరి. వారు కూడా బాప్తిసం పొంది యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందారు. అపోలో కొరింథీలో ఉన్న జరిగినప్పుడు జరిగి ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసులో వచ్చిన కొందరు శిష్యులు చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని వారిని అడగగా వారు పరిశుద్ధాత్ముడు ఉన్న సంగతి ఏమేం మాకు తెలియదు అని అన్నారు. మరి అప్పుడు అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందితిరి?
అడగగా వారు యోహాను ఓ యోహాను బాప్తీసమును బట్టి అని చెప్పిరి. అప్పుడు పౌలు ఏమంటుండు? అప్పుడు అందుకు పౌలు యోహాను కూడా ఏం చెప్పిండు? యోహాను తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తీసము ఇచ్చినని మరి చెప్పాడు. చూడండి పిల్లారా, వారు మనసైన విషయమైన బాప్తీసము యోహాను ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు మరి యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి. అప్పుడు వారు ఈ మాటలు విని వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందిరి. చూడండి పిల్లారా, యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి. యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందితే మరి పరిశుద్ధాత్మను పొందుతారు. చూడండి పిల్లారా, ఇంత లేఖనాలు చెప్తున్నా కూడా మరి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో అని చాలామంది దాన్నే అనుసరిస్తున్నారు. సాతాను మనల్ని అక్కడే ఆపేశాడు. యేసుక్రీస్తు మరణించి తిరిగి తిరిగి లేచిన తర్వాతనే చెప్పాడు. కానీ పిల్లారా, మరి సర్వసత్యం ఎప్పుడు చెప్పడ చెప్పబడ్డది? మరి పరిశుద్ధాత్మ తండ్రి చేత వాగ్దానం పొందుకునే పరిశుద్ధాత్మ వారి మీదకి రావాలి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిది వచనం, మీరు అక్కడే నిల్చుండని యేసుక్రీస్తు వారికి చెప్పాడు శిష్యులకు. మళ్ళీ అంతేకా అపొస్తలుల కార్యంలో కూడా చెప్పాడు. మరి దానిని పరిగణలోకి తీసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్న పన్నెండు మంది అపొస్తలుడు మరి పన్నెండు మంది అపొస్తలుడు మరి పొందుకున్న తర్వాత మొట్టమొదటిగా పేతురు గారు ప్రసంగం చేస్తూ ఆ ప్రసంగంలో ప్రతి వాడు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలి, పొందితేనే సంఘంలో చేర్చబడతారు, మరి క్రీస్తు మహిమను ధరించుకుంటారు. అప్పుడు మహిమ నుండి అధిక మహిమకు, ఘనత నుండి అధిక ఘనతకు మరి ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు అర్థం చేసుకుంటాము. మరి మనము ఆ మరి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో రాయబడ్డది కదా బ్రదరు, అవును రాయబడ్డది. మరి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిది వచనం నువ్వు అర్థం చేసుకోవా? అర్థం చేసుకోవాలి. మరి యేసుక్రీస్తు చెప్తున్నాడు, మీరు తండ్రి చేత వాగ్దానం పొందు వరకు అక్కడ వెయిట్ చేయండి. మరి లూకా అపొస్తలుల కార్యంలో కూడా చెప్పాడు, తండ్రి చేత వాగ్దానము పొందు వరకు మీరు ఒక్కడిని ఆగండి. మరి ఆగండి అని పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత పన్నెండు మంది పన్నెండు మంది పొందుకున్న తర్వాత మొట్టమొదటిగా పేతురు గారు ప్రసంగం చేస్తున్నాడు. అపొస్తలుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాల వరకు ప్రతి వాడు మారు మనసు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందాలని లేఖనాలు సూచిస్తున్నాయి. ఆ లేఖనాలను మనం అర్థం చేసుకోవాలి, మన ఆత్మీయ జీవితంలో చక్కదిద్దుకోవాలి. లేఖనాలకు భయపడి లేఖనాలు లేఖనానుసారంగా మన ఆత్మీయ జీవితంలో కట్టుకున్నప్పుడు అప్పుడు మనము క్రీస్తు మహిమను ధరించుకుంటాము. ఈ లోక సంబంధమైన విషయాల మీద మనము గురి గురి ఉండదు. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు అర్థం చేసుకొని మన ఆత్మీయ జీవితంలో కట్టుకొని మన ఆత్మీయ జీవితంలో దేవునికి మహిమ తెచ్చేవారంగా, దేవునికి ఘనత తెచ్చేవారంగా ఉంటాము. ప్రియులారా, మరి ఏ విధంగా ఉన్నాం? ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, ఇకనైనా నువ్వు తీసుకున్న బాప్తీసం ఎలా ఏ విధంగా ఉన్నది?
ఏ విధంగా ఉంది? లేఖనానుసారంగా ఉన్నదా? పరిశుద్ధాత్మని బోధ చెప్తున్న బైబుల్ పరిశుద్ధాత్మని బోధ సిద్ధాంత ప్రకారంగా ఉన్నదా? అలాగా లేకుంటే మరి కన్ను మూస్తే పాతాళం జారిపోయే భయంకరమైన పరిస్థితి. ఆ భయంకరమైన పరిస్థితి నుంచి తప్పించడానికే, ఆ భయంకరమైన పరిస్థితి నుంచి తప్పించి పరలోకానికి తీసుకెళ్ళడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మనందరి నిమిత్తము యేసుక్రీస్తు మరణించాడు, సమాధి చేశాడు. మరి మూడవ దినం తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి పరలోకంలో ఉన్న పరిశుద్ధాత్మని ద్వారా పన్నెండు మంది అపొస్తలులు యేసుక్రీస్తు మరణ సమాధిని గురించి ప్రకటించారు. ఆ సువార్తను విన్నవారు, అపొస్తల కార్యంలో వారు సువార్త విన్నవారు, సహోదరులారా మేమేమి చేతుము అని వారికి అడిగారు అడిగారు అడిగితే మీరు ప్రతివాడు మారు మనసు పొంది ప్రతివాడు పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందిరి. అప్పుడు క్రీస్తును ధరించుకుంటారు, సంఘంలో చేర్చబడతారు. మనకున్న మహిమేంటో అర్థమవుతుంది. అప్పుడు మనం ఆత్మీయ జీవితం ఏ విధంగా ముందుకు సాగాలి. అందుకోసమే లేఖనాలు చదువుతున్నప్పుడు ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు అర్థమవుతాయి. మన జీవితము టోటల్ చేంజ్ అవుతుంది. అందుకోసమే లేఖనాలను ఆలోచించండి. దయచేసి లేఖనాలను అర్థం చేసుకోండి. లేఖనాల ప్రకారంగా మన ఆత్మీయ జీవితం కట్టుకుందాం. రేపేమి సంభవించునో నీకు తెలియదు, నాకు తెలియదు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి మనము. చూడండి పిల్లారా, కన్ను మూస్తే పాతాళం. ఆ పాతాళం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అందుకోసం మనల్ని పరలోకం తీసుకెళ్ళడానికి వచ్చాడు యేసుక్రీస్తు. మనం లేఖనానుసారంగా మన ఆత్మీయ జీవితం ఉన్నదా లేదా అని లేఖనాల ప్రకారంగా మనల్ని మనము కట్టుకుందాం, సరిచేసుకుందాం. ఇంత గొప్ప భాగ్యము, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించిన విధానము దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. సహోదరులందరికీ వందనములు. మరి ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచుకొని కృపలో భద్రపరుస్తూ కాపాడుతున్న విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. యేసుక్రీస్తు నామములో బాప్తీసం ఎందుకు పొందాలని నేర్చుకోవడానికి కృప చూపినందుకు స్తోత్రాలు. విన్న మాటలు విడిచిపెట్టకుండా విన్న మాటల ప్రకారం మా ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకొని నీకు మహిమ తెచ్చే వరంగా, ఘనత తెచ్చే వరంగా ఉండే ధన్యత భాగ్యము మా అందరికీ అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థనకి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇలాంటి అంశాలు వినాలనుకుంటున్నారా? మరి యూట్యూబ్ ఛానల్లో బైబుల్ విజ్డమ్ అకాడమీ బేరన్ అని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీరు వినండి, అనేకులకు మరి షేర్ చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థనలో మా పరిచర్య నిమిత్తం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా క్రీస్తు ప్రేమను బట్టి బతిమాలుకొచ్చున్నాను. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు.